మనక మైక్, మనక మైక్. అబ్బా తాత, అబ్బా
లక్కీ ఆంటీకి
జై లక్కీ ఆంటీకి జై, లక్కీ ఆంటీకి జై.
చూశారు కదా లక్కీ ఆంటీ.
కోసం యువకుల కొట్లాట.
నీకు కూడా ఇస్తుంది లేరా వాట.
ఆపరా ఎదవా.
అరే మీ లక్కీ అంటే ఏంది?
తాత ఒక్క మాట
మల్లెపూలు పెట్టుకురాకుండా కాకడాలు పెట్టుకొని వచ్చింది.
ఆంటీ మైక్ మైక్.
మల్లెపూలు ఎవడో కొంటలేదు, కాగడాలే కొంటున్నారు.
ఎవరు ఏం బాధపడకండి, ఇప్పుడే చెప్తానా.
ఆంటీ మీకోసం ఈ యుద్ధాలేంటి?
చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. నేను ఫైనల్ గా చెప్పేదని ఒక్కటే.
రోడ్లు బ్లాక్ అయిపోతున్నాయి.
వీళ్ళందరినీ కూడా తీ.
Kumar
I love you aunty.
నా ముందే నా ముందే లక్కీ అంటే ఆయన చెప్ప బాబాగారు బాగున్నారా?
ఏయ్! అది తాత చూడు ఎట్ట చెప్పిండా, నేను ముసలిదాన్ని కాదంట.
నా ముందే మీ అక్కరా అక్క నా ముందే.
ఏంది ఇద్దరు రెడ్ రెడ్ వేసుకొచ్చారు,
ఏ తాత అంటే మ్యాచింగ్
అరే
ఇద్దరు ఎరుపు.
ఇద్దరు నా వాళ్ళే.
లక్కీ అంటే వదిలి, లక్కీ అంటే వదిలి.
తాత నువ్వు కూడా పో.
బాగా చూడండి, లక్కీ ఆంటీ పక్కన ఎవరు చేస్తే బాగుంటుందో మీరే చెప్పండి.
వెనకాల నుంచి పోను. బెజవాడ కృష్ణ,
నేనంటున్నా.
కుమార్ గారు చేస్తే బాగుందా?
మమ్మీ ఇక్కడికి
బెజవాడ కృష్ణ
కామెంట్లో చెప్పండి.
రావే, మమ్మీ ఇక్కడికి రా, కనబడతలేదు.
సరే, ఇక్కడ ఉన్న వాళ్ళు మీ వాళ్ళు అవ్వచ్చు, వీడియోలు ఉన్నాయి ఇక్కడ.
ఏం కనబడతలేదు, ఇక్కడికి రా.
అబ్బా తాత
ఆపు వీడియోను ఫుల్ వీడియోనా
రిలాక్స్ రిలాక్స్.
ముప్పై సెకండ్
ఆంటీ రే
లక్కీ ఆంటీ చాలా రోజుల తర్వాత
అరే నువ్వు కనపడా
కుమార్
ఇంకోటి ఏంటంటే
ఆ- ఆంటీ రెడ్ శారీ వేసుకున్నారు కాబట్టి నీదే.
ప్రేమ నువ్వే కనపడుతున్నావు తప్ప మేము లక్కీ ఆంటీ కనిపించలే.
అవునా, నాదే చూడ, సేమ్ కలర్ చూడండి, చూసారా?
ఏంది ఇద్దరు మ్యాచింగ్ అనుకున్నా.
ఏ మ్యాచింగ్.
వదలు రే,
మ్యాచింగ్ దడదడగా పెట్టే.
ఇటంటే ఆడు
ఏంటి ఏం చెప్పు?
దయచేసి
ఈ దడదడా కాదే.
ఒక్క మాట ఇప్పుడే అవును,
కాదు ఏంటి మీ ఇద్దరు అనుకొని వేసుకున్నారా అనుకోకుండా వేసుకున్నారా?
ఏ నేను మామూలుగా వేసుకో.
మేమిద్దరం దూరంగా ఉన్నాం. వద్దండి చెప్పొద్దు, నాకు తెలుసు.
రోజు ఇట్లా వేసుకుంటారా?
మేమిద్దరం
రోజు ఇట్లా వేసుకుంటారా?
కుమార్
శారీరకంగా దూరంగా ఉన్నాం, మానసికంగా ఇద్దరం ఒకటే.
అవునా బాబా?
మా ఇద్దరు
అరే
మా ఇద్దరి మనసులు ఒకటే.
ఎప్పుడు అంచి
ఇప్పుడే చెప్తున్నా, నువ్వు ఆడికి సరేనా, నాకు ఇవి అబ్బా
కానీ రంగులు ఒకటి కాదు కదా. రే కర్రోడా, రే కర్రోడా, రంగులు ఒకటి కావు కదా.
ఆల్రెడీ ఫస్ట్ హలో
మీ బావ ముద్దు పెడతాడారా?
లక్కీ ఆంటీ
వదలరా.
అరే ఫోన్లు పట్టుకొని ఏడిపోతున్నా.
అరే అంత ముంగడికి పోతే
అరే అదేంద్రా
అంటా నేనేం కర్రదాన్ని కాదు.
లక్కీ ఆంటీకి నాకు మధ్య ఉన్న సంబంధం
వీడికి పెట్టావా?
ఏ నాకు
ఏం సంబంధం రా ఇది?
వీళ్ళందరూ పడాలి.
మేడం, అదే మేడం స్టూడెంట్,
ఆయన నలుపుతాడు పక్కన.
ఇలాగే చెప్పు ఒకసారి.
స్టూడెంట్ మేడం. ఏయ్ వదలరా, చేదరా.
ఇటంతా పెట్టండి.
అది ఎక్కడెక్కడ చేస్తుంది.
ఆమెను కాపాడుకున్న బాధ్యత నాది.
రెడీ ఉంది.
లక్కీ ఆంటీని కాపాడుకున్న బాధ్యత నాది.
యాపక్క కాపాడుకో.
ఆమె పరువు నిలబెట్టే బాధ్యత. పక్కరా పక్కరా
కింద మీద పో, మళ్ళీ అందుకోపో.
ఏడ తోపు, ఎక్కడ తోపు?
పక్కరా పక్కరారట. లక్కీ ఆంటీ ఎప్పటికీ నా మనసులోనే ఉంటది, ఎక్కడికి పోదు.
నేను కనబడక
తన మనసులో ఎప్పటికైనా సరే
చెప్పు చెప్పు
ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉండేది?
ఎక్కడరా నా మనసులో ఈ
ఇక్కడ
కృష్ణ, నీ దగ్గర నీ దగ్గర
గుండె చీకాలంటే
ఒకసారి చూపెట్టవా?
ఉంటుందా?
కాదురా, దూరంగా పండు గుద్దేసుకుంటున్నారు, ఎందుకు
వదలరా
ఓకే పట్టేసుకుంటున్నా.
కొట్టేసుకుంటున్నారు?
అరే
కొంచెం మాత్రమే ముసలోడా.
బాడీ కట్టి లక్కీ ఆంటీ నేనే బాడీ కట్టి ఉండు.
అంటే అంటే రెడీ
ఏం చేయాలరా?
దానికి ఛార్జింగ్ లేదంటే ఛార్జింగ్ పెడతాడు.
నువ్వు అటు వెళ్తా, నువ్వు అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు
చెప్తున్నా, మన
కృష్ణ మళ్ళీ రా.
అటుపో.
ఛానల్లో చూడు,
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా
అంతా ఎవరు కాదబ్బా,
చూశారు కదా.
అందరూ అందరూ కొట్టుకు
నా కోసం
ఏ వచ్చేసా లక్కీ ఆంటీకి
చేస్తున్నారు.
కోసం నా కోసం ఇక్కడ.
నేనే లక్కీ ఆంటీ నాది, లక్కీ ఆంటీ
లక్కీ ఆంటీ నాకే
Lucky aunty I love you. I love you love అబ్బో లక్కీ ఆంటీ లవ్.
కుమారు మైక్ ఏంది ఏమైందా?
అక్క చదువుతున్నా, చదువుతున్నా.
ఏమైంది? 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 ఇటు
పట్టుకో.
వాయిస్ క్లారిటీ వస్తుందని. ఏ అసలు కాపడతాను
క్లారిటీ కాదు, లక్కీ ఆంటీ లక్కీ ఆంటీ అని పిలుస్తుంటే ఇంకా గట్టిగా అనిపిస్తుంది ఆడ.
ఇదిగో ఇక్కడ జనాలు అందరూ ఉన్నారు, ఎందుకు అనుకుంటున్నారా మీరు? ఎందుకో మీరే కామెంట్ మీరే కామెంట్ చేయండి.
లక్కీ ఆంటీ రేపు పెళ్లి, లక్కీ ఆంటీ లక్కీ ఆంటీ రేపు పెళ్లి.
నేను కాదు కాదు కాదంటే నీకోసం వచ్చారు.
ఆ లక్కీ ఆంటీ రేపు పెళ్లి, అందరు రావాలి.
ఏంటి?
నేను ఎలాగో కామనే తెలిసి అందరికి.
డాడీ డాడీ
ఇదంతా కూడా మన
ఇదిగో.
డాడీ నేను
లక్కీ ఆంటీ మా ఇద్దరి మధ్య ఉన్న వీడియోలు అన్ని
ఇటు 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 రా రే.
కాదు, నేను నేను అని ఏ దానికి అడుగు.
బాగుంటాయి. జనం వచ్చారు, జనాలు
అమ్మాయి అంటే ఇష్టం
వాని కూడా వాని కూడా.
చూడటానికి.
నాకు.
ఏ రే పాలపీక.
నాకు మోహన్ సినిమాలో హీరో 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 అవ్వాలి నేను.
కృష్ణ కృష్ణ కృష్ణ
కాదు, నేను నేను అన్నావు, ఏ దానికి నువ్వు?
సినిమాలో హీరో అవ్వాలి నేను. నేనా నేను వాడతాను
నువ్వు కాదురా, ఒకటి చెప్తున్నా. వంద ఆంటీలు మెచ్చుకున్నారు అన్నావు కదా, లక్కీ ఆంటీకి ముద్దు పెట్ట.
వాడు నోరు తిరగక తత్తాడు.
ఇది
లక్కీ
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
వద్దు వద్దుగా నేను ఒక్క
ఏ మధ్యలో మైకు ముద్దు
ఊహ
నిమిషం ఒక్క నిమిషం ఇది
ఏంటి?
ఫ్యాన్స్ అట్ అవుతారు.
వాడుతున్నాను.
ఊహ ఊహ
ఈ సబ్బు వాడుతున్నాను నేను.
అక్కయ్య అక్కయ్య సపోర్ట్.
ఇదెందుకురా ఇదెందుకురా?
ఈ సబ్బు నీ చల్లి ఇది వాడితే చల్లికూరలు అయిపోవాలా, చల్లికూర అయిపోవాలా.
ఇగో ఈ సబ్బు వాడుతున్నాడు అంటాడు. షంటి షంటి కూర షంటి కూర
నేనేమో ఎమాల బేబీకి వాడుతున్నాను
ఇదరా ఆట ఉండరా.
షంటి కూర
అంటే నీ సంటి చల్లికూర
రాసుకో, బాగుంటుందిరా, రాసుకో.
ఈ షంటి కూర
ఎప్పటికీ చల్లికూర లెక్కలు చల్లికూర లెక్కలు ఉండాలి. ఒరే నన్ను ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాలి మొత్తం.
నీది అది ఆడుచుకున్నాడు, నేను తొక్కేస్తున్నాడు ఆడు.
అయ్యో అమ్మ అమ్మ వద్దు.
ఉండరా, టేస్ట్ చేస్తా. చూశారు కదా, రాసుకున్నా మా తమ్ముడు ఇచ్చిన క్రీమ్ రాసుకున్నా. నేను కూడా ఎర్రగా అయిపోతా లక్కీ ఆంటీ లాగా.
నేను ఎవరైనా తొక్కెత్తనావా నీ సంటి?
లక్కీ ఆంటీ లాగా నేను కూడా అయిపోతా, ఎర్రగా అయిపోతా.
అబ్బా ఏందబ్బా
లక్కీ ఆంటీ లాగా నేను కూడా అయిపోతా ఎర్రగా. అది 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 టెడ్డి బేర్ సబ్బీరా, ఇది వాడుకొని నేను కూడా లక్కీ ఆంటీ లాగా ఎర్రగా అయిపోతా.
స్వామి, ఇది నేనవ్వాలా సంటి కూరలు? గురిగారు గురుగారు సంటి సంటి
ఒరేయ్, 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 బోండం.
పందొచ్చింది.